Tirupati municipal కార్పొరేషన్ కార్యాలయంలో అత్యున్నత స్థాయి అధికారిక వ్యవస్థకే కన్నం వేశారు కేటుగాళ్లు. ఏకంగా మున్సిపల్ డిప్యూటీ కమిషనర్ అకౌంట్ బ్యాంకులో రికార్డులను దుర్వినియోగం చేసి భారీ స్థాయిలో ఆస్తుల రికార్డులను తారుమారు చేసిన ఉదంతం వెలుగులోకి వచ్చింది. tirupati నగరంలోని వివిధ ప్రాంతాల్లో ఉన్న సుమారు 190 ఆస్తులకు సంబంధించి యజమానుల పేర్లను అక్రమంగా మార్చివేసినట్లు అధికారులు గుర్తించారు. ముఖ్యంగా నగరంలోని 69 మురికివాడల్లో ఉన్న అన్రిజిస్టర్డ్ స్థలాలు, ప్రభుత్వ భూములు, డీకేటీ స్థలాల్లో నిర్మించిన ఇళ్లను ఈ దందా కోసం లక్ష్యంగా చేసుకున్నారు. ఈ ప్రాంతాల్లోని ఇళ్లకు సాధారణంగా రిజిస్ట్రేషన్లు ఉండవు కాబట్టి మున్సిపల్ రికార్డుల్లో ఉండే పేర్లే యాజమాన్య హక్కులకు ప్రాతిపదికన ఉంటాయి. దీంతో ఆసరాగా చేసుకున్న గుర్తు తెలియని వ్యక్తులు డిప్యూటీ కమిషనర్ అకౌంట్ను బ్యాకాన్ను ఉపయోగించి రికార్డుల్లో ఉన్న అసలు యజమానుల పేర్లను తొలగించి ఇతర వ్యక్తుల పేర్లపై మ్యుటేషన్ చేసేవారు. ఈ అక్రమ వ్యవహారం పన్ను వసూల సమయంలో వెలుగులోకి వచ్చింది. పన్ను బకాయిల కోసం బిల్ కలెక్టర్లు క్షేత్రస్థాయికి వెళ్లినప్పుడు రికార్డులో ఉన్న పేర్లకు అక్కడ నివసిస్తున్న వారికి సంబంధం లేకపోవడంతో అసలు యజమానులు కంగుతిన్నారు. దీంతో అప్రమత్తమైన బిల్ కలెక్టర్లు ఉన్నతాధికారులకు సమాచారం అందించారు. గత 10 రోజులుగా రికార్డులను క్షుణ్ణంగా పరిశీలించిన అధికారులు 190 ఇళ్ల యజమానుల పేర్లు ఆన్లైన్లో అక్రమంగా మారిపోయాయని నిర్ధారించారు.
2-3 ఇష్యూస్ పబ్లిక్ అవేర్నెస్ ఇవ్వాలనే ఉద్దేశంతోనే ఇది పెట్టడం జరిగింది. ముఖ్యంగా మనకి ఎక్కువ కంప్లైంట్స్ ఏవైతే వస్తున్నాయో ఫస్ట్ ఈ బీపీఎస్ ఎల్ఆర్ఎస్ సంబంధించి డిలే అవుతుంది. దాని తర్వాత అప్లికేషన్స్ ప్రాసెస్ చేయడంలో డిలే కానీ, ఎల్టీపీ సబ్మిట్ చేసినప్పుడు డిలే కానీ, లేకపోతే ఇక్కడ మన కమిషనర్ వరకు వచ్చినప్పుడు డిలే కానీ ఇలా జరుగుతున్నాయని ఎక్కువ మంది కంప్లైంట్ చేయడంతో ఈ బీపీఎస్ ఎల్ఆర్ఎస్ ఇప్పుడు గవర్నమెంట్ కొత్త ప్రొవిజన్ ఇచ్చింది. అప్లికెంటే డైరెక్ట్ 10,000 కట్టి బీపీఎస్ అప్లికేషన్ కూడా పెట్టుకోవచ్చు. సో ఎనీ అన్ఆథరైజ్డ్ కన్స్ట్రక్షన్ అంటే బిల్డింగ్ అప్రూవల్ లేకపోయినా, ఓసీ లేకపోయినా, లేదా బిల్డింగ్ అప్రూవల్ తీసుకొని డీవియేషన్స్ ఉన్నా వాటికి మనం ఆగస్ట్ 31 లోప స్లాబ్స్ పడిపోయి ఉంటే అవన్నీ కూడా బీపీఎస్ కింద పెట్టుకోవచ్చు. ఒకవేళ పెట్టుకోకుండా కంటిన్యూ అయితే మాత్రము దాని తర్వాత action తీసుకోవడం జరుగుతుంది. Because August 31 తర్వాత ఎనీ అన్ఆథరైజ్డ్ కన్స్ట్రక్షన్ డెమాలిష్ చేయమని orders if they're not eligible under any category and if they're not permission తీసుకోకుండా అలా కట్టినా డీవియేషన్స్ ఉన్నా డెమాలిష్ చేస్తాం. కాబట్టి ఆగస్ట్ 31 లోపల ఉన్న ఎలిజిబుల్ అన్నీ పెట్టుకోవాలి అప్లికేషన్స్. అప్లికెంటే డైరెక్ట్ 10,000 కట్టి కూడా పెట్టచ్చు. ఇన్ కేస్ డ్రాయింగ్లో మీకు క్లారిటీ లేదు, అప్లికెంట్కి మేము పెట్టలేకపోతున్నాం అన్నప్పుడు డబ్ల్యూపీఆర్ఎస్ ఉన్నారు, వార్డ్ ప్లానింగ్ సెక్రటరీ ఉన్నారు, వాళ్ళని అప్రోచ్ అయ్యి కూడా మనము ఈ అప్లికేషన్ అనేది డ్రాయింగ్ పెట్టచ్చు. ఒకవేళ డ్రాయింగ్ ఏదైనా మిస్టేక్స్ ఉన్నా కూడా డిఫరెంట్ లాగిన్స్లో మనము చేంజ్ చేసే అవకాశం కూడా గవర్నమెంట్ ఇప్పుడు కల్పిస్తారు. కాబట్టి సో ఆ ప్రొవిజన్తో కూడా మనము పేమెంట్ ఇంటిమేషన్ లోపల డ్రాయింగ్ కూడా కరెక్ట్ చేయడం జరుగుతుంది. అండ్ ఇంకొకటి, ఎల్ఆర్ఎస్ కానీ బీపీఎస్ కావాలని డిలే చేస్తున్నా, అఫీషియల్స్ ఎవరైనా హరాస్ చేస్తున్నా, లేదా అన్డ్యూ ఫేవర్స్ కోసం దాన్ని ఆపి పెట్టినా, అలాంటివి ఉంటే కంట్రోల్ రూమ్ కూడా పెట్టాము. కంట్రోల్ రూమ్ కాల్ చేయొచ్చు, డైరెక్ట్ కమిషనర్స్ కూడా వచ్చి మీరు కంప్లైంట్ చేయొచ్చు. అండ్ ఈ మార్కెట్ సంబంధించి కూడా ఎక్కువ బయట ఎక్కువ వసూలు చేస్తున్నారని కంప్లైంట్స్ రావడం జరిగింది. మనం ఇందిరా ప్రియదర్శిని మార్కెట్ ఆక్షన్ వేసిన తర్వాత ఇలా కంప్లైంట్స్ వస్తున్నాయి, ప్లస్ వాళ్ళు డబ్బు కట్టట్లేదనే ఉద్దేశంతో రీ ఆక్షన్ చేయాలని పెట్టాము. బట్ కోర్టు స్టే ఆర్డర్ రావడంతో ఇప్పుడు కార్పొరేషన్ టేక్ ఓవర్ చేసి మార్కెట్ వరకు మనము కలెక్ట్ చేస్తున్నాం. కార్పొరేషన్ బయట ఎవరన్నా అనాథరైజ్డ్గా కలెక్ట్ చేస్తే, అనాథరైజ్డ్గా కలెక్ట్ చేసి అమౌంట్ చేస్తుంటే ఇమ్మీడియట్గా కంప్లైంట్ చేయొచ్చు. దాన్ని ఎస్పీ గారు కూడా మనము ఫిర్యాదు చేయడం జరిగింది. ఇలా చేస్తున్నారని వెజిటేబుల్స్ కానీ ఫ్రూట్ వెండర్స్ ఎవరికి డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు, బయట ఏదైనా పెట్టుకున్న వాళ్ళు. అండ్ థర్డ్ థింగ్, మన ఈ మ్యూటేషన్ సంబంధించి మ్యూటేషన్స్ కొన్ని డీ పట్టాస్ ఏవైతే ఉన్నాయో నేను కమిషనర్కి వచ్చిన తర్వాత ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. Because ఇప్పుడు మ్యూటేషన్స్ డిప్యూటీ కమిషనర్కి డెలిగేట్ చేశాము. సో లాగిన్ ఐడి క్రెడెన్షియల్స్ కూడా డీసీ డిప్యూటీ కమిషనర్కి ఉంటుంది, ఆయన లాగిన్లోనే మ్యూటేషన్స్ జరుగుతాయి. సో క్లియర్గా రెవెన్యూ వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం ఏంటంటే, డీ పట్టాలు ట్రాన్సాక్షన్స్ జరిగి ఉంటే మనం రెవెన్యూలో కూడా రూల్ ప్రకారం what not valid కాబట్టి, ఒకవేళ 22A list ఉంటే గవర్నమెంట్ కానీ డీ పట్టా కానీ మట్టం ల్యాండ్స్ కానీ వాటిని మ్యూటేషన్స్ చేయకూడదు. అన్లెస్ అంటిల్ ఎవరికైతే డీ పట్టా ఇచ్చారో వాళ్ళు లీగల్ హెయిర్సే అనుభవిస్తుంటే తప్ప మ్యూటేషన్ చేయకూడదు. అలాంటి మ్యూటేషన్స్ డీసీ గారి లాగిన్ క్రెడెన్షియల్స్ కూడా తెలియకుండా, అప్లికేషనే లేకుండా, ఆయన సంతకం లేకుండా, అసలు లాగిన్లో కూడా కాదు, బ్యాక్ ఎండ్లో ఎక్కడో చేంజెస్ జరిగాయని మన కంప్లైంట్ డీసీ గారు రిపోర్ట్ చేయడము, తర్వాత నాకు 2 ఫిర్యాదులు అప్లికెంట్స్ నుంచి రావడము, సో వాళ్ళ వాళ్ళే చేంజ్ చేసుకున్నారని అప్లికెంట్స్ నుంచి రావడము, ఇలా రావడంతో ఇమీడియట్గా ఎస్పీ గారు కూడా ఫిర్యాదు చేసి వాటిని విచారించి ఎవరు చేంజ్ చేస్తున్నారు, ఎవరైతే చేంజ్ చేసుకున్నారో వాళ్ళని కూడా విచారించి కేసు పెట్టడం జరిగింది. అండ్ అలాగే సిడిఎంఏ కూడా మనం పంపించి ఆ ఐపీ అడ్రస్లు ఎవరైతే ఎక్కడ బ్యాక్ ఎండ్లో చేంజ్ చేశారు ఈఆర్పి సిస్టంలో ఐపీ అడ్రస్లు తీసుకొని ఎవరైతే చేంజ్ చేస్తారో వాళ్ళపైన కూడా క్రిమినల్ కేసు బుక్ చేయడం జరుగుతుంది. సో అలాంటిది అప్రోచ్ అవ్వద్దు. ఎవరెవరో బయట ఉన్న వాళ్ళని అప్రోచ్ అయ్యి మ్యూటేషన్స్ చేసుకుంటే తప్పకుండా క్రిమినల్ కేసు బుక్ చేసేసి action తీసుకోవడం జరుగుతుంది. ఇలాంటివి ఏమైనా కంప్లైంట్స్ ఉన్న కంట్రోల్ రూమ్ అన్నిటికీ పెట్టాము. ఆ కంట్రోల్ రూమ్ నెంబర్ కూడా 08772256766 ఇది ఒక నంబర్. ఇంకొకటి 9000 822909. So ఈ రెండు కంట్రోల్ రూమ్ నంబరు నేను కమిషనర్గా కూడా అవైలబుల్ ఉంటాను. Any time any person can come and complaint. ఎవరైనా హరాస్ చేస్తున్నా లేదా మనము మీ అప్లికేషన్స్ ప్రాసెస్ చేయకపోయినా, ఇలా అనాథరైజ్గా వసూలు చేస్తున్నా, మ్యూటేషన్ చేస్తున్నా, ఎవరైనా కూడా కంప్లైంట్ చేయొచ్చు. సో కంట్రోల్ రూమ్ కంప్లైంట్ పైన కూడా మనము విచారించి action తీసుకోవడం జరుగుతుంది.
అది హ్యాక్ అయిందా లేకపోతే?
ఈ మ్యూటేషన్స్ అనేవి ముందు యాక్చువల్లీ డీపట్టాలు జరుగుతూ ఉన్నాయండి. మనం స్టాప్ చేసాము. డీపట్టాలు మ్యూటేషన్లు జరగకూడదని స్టాప్ చేసాం. నేను వచ్చాక క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము. సో దాని ద్వారా ఏమైంది, స్టాఫ్ తెలియదు, హ్యాక్ కూడా కాదు అది. అంటే డీసీ గారి లాగిన్ క్రెడెన్షియల్స్ యూజ్ చేస్తే ఆయన సంతకం ప్రొసీడింగ్స్ వస్తాయి. అది కూడా అవ్వలేదు. బ్యాక్ ఎండ్లో చేస్తున్నారు, జస్ట్ పేరు మారుస్తున్నారు. అలా 190 కేసెస్ మనం గుర్తించాము. సో ఐపీ అడ్రస్లు మనం ఐపీ అడ్రస్ కోసం సిడిఎం గారితో ఫాలోఅప్లో ఉన్నాం. ఐపీ అడ్రస్లు వస్తాయి, వస్తాను ఎవరి దగ్గర జరిగిందని కూడా తెలుస్తుంది. అలాగే క్రిమినల్ కేసు కోసం బుక్ చేయమని చెప్పి ఎవరైతే చేంజ్ చేయించుకున్నారో, పేర్లు చేంజ్ చేయించుకున్న వాళ్ళకు కూడా తెలిసి ఉంటుంది ఎవరితో చేంజ్ చేయించారో. అది విచారిస్తే తెలుస్తుంది. కాబట్టి కేసు కూడా పెట్టమని ఎస్పీ గారికి నేను రాశాను. డీసీ గారి login actually he is the authorized కాబట్టి ఆయన ద్వారా కేసు కూడా రిజిస్టర్ చేయించాను. అదైతే యాజ్ ఆఫ్ now తెలియదండి. అంటే నేను డీసీ గారిని అడిగాను, రెవెన్యూ స్టాఫ్ని కూడా అడిగాను. ఎందుకంటే వాళ్ళకు కూడా తెలియకుండా జరుగుతూ ఉంది, ఇది బ్యాక్ ఎండ్లో జరుగుతూ ఉంది. ఒకవేళ అలాంటిది ఏదన్నా ఉన్నా action తీసుకుంటాం, స్ట్రిక్ట్ action తీసుకుంటాం. 190 అన్ని డీ పట్టాలే.
మేడం, ఇది ఎప్పుడు జరిగింది?
ఇది అంటే ఎప్పుడు జరిగింది అనేది మనం టైం లైన్ కూడా రావట్లేదు.
మీరు ఎప్పుడు గుర్తించారు?
ఇది గుర్తించింది లాస్ట్ 1 వీక్ బ్యాక్ నాకు ఒక లేడీ వచ్చి రిపోర్ట్ చేశారు. అంటే ఇట్లా నా పేరు జరిగింది. అప్పుడు తెలిస్తే వీళ్ళ కంప్లైంట్ డీసీకి అందుకు ముందు వచ్చాయంట. సో దానికి ఐపీ అడ్రస్ కోసము రాస్తే రాలేదు. సో దానివల్ల మనం ఇన్ రైటింగ్ పంపించేసి ఎస్పీ గారు కూడా ఇన్ రైటింగ్ నేనే యాజ్ అ కమిషనర్, దో నా లాగిన్ లేకపోయినా యాజ్ అ కమిషనర్ నేను కంప్లైంట్ చేయడం జరిగింది. Because it is happening behind, అందుకే రాశాను. ఐపీ అడ్రస్లు తెలుస్తాయి.
ఈరోజు వచ్చిన మీకు కమిషన్ లాగిన పూర్తిగా
అది తప్పు, అవాస్తవం. కమిషనర్కి లాగిన్ లేదండి. Login in the sense delegation power revenue deputy commissioner, deputy commissioner లాగిన్లోనే mutations జరుగుతాయి. అది తప్పండి. నేను యాక్చువల్లీ వాళ్ళని పిలిపించి వివరణ అడిగాను, ఆంధ్రజ్యోతి వాళ్ళని పిలిపించాను. మేము ఒక వివరణ తీసుకుంటే మీ దగ్గర బాగుండు, మాకు ఏదో సోర్స్ నుంచి వచ్చింది అన్నారు. సో వాళ్ళు కూడా తప్పైపోయింది అన్నారు. బట్ రిజాయిండర్ కూడా ఇచ్చాము, ప్రెస్ నోట్ ఇచ్చాము, వాళ్ళు రేపు రిజాయిండర్ కూడా వేస్తారు. అది తప్పు, తప్పు. కమిషనర్కి లాగిన్ లేదు, డీసీ డిప్యూటీ కమిషనర్ లాగిన్లోనే మ్యూటేషన్స్ అవుతున్నాయి. అండ్ ఇంకోటి, అక్కడ క్రెడెన్షియల్స్ మిస్యూజ్ కూడా అవ్వలేదు. క్రెడెన్షియల్స్ అంటే ఆయన ఐడి పాస్వర్డ్ తీసుకొని చేసి ఉండాలి, అది లేదు. అలా తీసుకొని చేసి ఉంటే ఆయన ప్రొసీడింగ్స్ ఆయన పేరన్న పడేది సంతకంలో, అలా కూడా అవ్వలేదు. బ్యాక్ ఎండ్లో అయ్యాయి. అంటే ఒక సైబర్ క్రైమ్లా జరిగింది అది, సైబర్ ఫ్రాడ్. సో దాన్ని గుర్తించడం కోసమే మనము ఈ కంప్లైంట్ చేయడం జరిగింది. కంపల్సరీ తీసుకుంటామండి. మనకు 4-5 డేస్లో తెలుస్తుంది. వాళ్ళు విచారణ చేసి మనకి పైన ఐపీ అడ్రస్ చేసి అధికారులు ఉన్నా తీసుకుంటాం, ఎవరున్నా ఖచ్చితంగా. నేను థర్స్డే రాశాను లెటర్. నేను వెళ్ళి ఏం కంప్లైంట్ చేయలేదు, అది కూడా తప్పే. నేను లెటర్ రాసి ఎస్పీ గారికి ఫోన్లో మాట్లాడాను. ఎస్పీ గారు డిఎస్పీకి ఇంట్రెస్ట్ చేశారు. సో ఎస్హెచ్ఓ టౌన్ ఎవరైతే ఉన్నారో వెస్ట్, సో వాళ్ళు కేసు రిజిస్టర్ చేశారు ప్రిలిమినరీ. ఇప్పుడు డీసీ గారు ఆయన అవైలబుల్ లేదు, విజయవాడ వెళ్ళారు. ఆయన వస్తున్న ఆయనతో స్టేట్మెంట్ తీసుకొని విచారణ కూడా చేయడం జరుగుతుంది.
డిప్యూటీ కమిషనర్ అకౌంట్లో బ్యాకాన్లో దుర్వినియోగం కావడంపై మున్సిపల్ కమిషనర్ మౌర్య తీవ్రంగా స్పందించారు. ఈ వ్యవహారంపై ఆమె నేరుగా జిల్లా ఎస్పీ సుబ్బారాయుడికి ఫిర్యాదు చేశారు. అలాగే మున్సిపల్ పరిపాలనా శాఖ డైరెక్టర్కు కూడా పూర్తి నివేదికను పంపారు. అత్యంత గోప్యంగా ఉండాల్సిన డిప్యూటీ కమిషనర్ లాగిన్ వివరాలు బయటకు ఎలా వెళ్లాయి? ఈ పని చేసింది కార్యాలయ అంతర్గత సిబ్బందా లేక బయట వ్యక్తులా అనే కోణంలో పోలీసులు విచారణ జరుపుతున్నారు. గతంలో కూడా మున్సిపల్ కార్యాలయంలో ఐడీ కార్డుల అక్రమ డౌన్లోడ్ వ్యవహారం సంచలనం సృష్టించగా తాజా ఘటన కార్పొరేషన్ వర్గాల్లో పెను కలకలం రేపుతోంది.